Panchatantra కథలు విగ్రహతంత్రం నుండి గుడ్లగూబల రాజ్యం. ఈరోజు మనం ఎపిసోడ్ నంబర్ యాభైలోకి వెళ్ళిపోదామా? నిన్న గుడ్లగూబలు కాకుల మీదకి యుద్ధం మీదకి వెళ్ళి చాలా కాకుల రాజ్యాన్నంతా నాశనం చేసేశాయి కదా. ఇక మరి ఆ మంత్రి కాకి గుడ్లగూబల రాజ్యానికి వెళ్ళి ఏం చేయబోతుంది ఏమిటి అని తెలుసుకుందాం. ఆ కాకుల రాజ్యంలోని మంత్రి చెప్పినట్లుగా కొన్ని కాకులు ఒక ఎలుకను చంపి రక్తాన్ని తీసుకువచ్చి ఆ మంత్రి రాజుకి రక్తాన్ని పూశాయి. ఇక కాకుల రాజు, సరే నువ్వు జాగ్రత్తగా చెప్పినట్లుగానే ఇక్కడి నుండి మేము అందరం వెళ్ళిపోతాం. ఎదురుగున్న పర్వతం దగ్గరికి వెళ్ళాక నీవు ఎలా చేస్తావో అలాగే చెయ్యి అని మంత్రితో ఆ కాకిరాజు చెప్పాడు. సరే మహారాజా, నేను జాగ్రత్తగానే ఉంటాను. మీరు మరియు మన ప్రజలంతా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు ఆ కాకుల మంత్రి చిరు. ఇక ఆ కాకిరాజు తన దగ్గర మిగిలిపోయి ఉన్న మిగతా కాకులని తీసుకొని ఎదురుగా ఉన్న పర్వతం మీదకి వెళ్ళాడు. అంతలో చీకటి పడిపోయింది. ఇక్కడ ఒక్కడే ఒంటరిగా ఈ మర్రి చెట్టు దగ్గర మిగిలి ఉన్న ఆ మంత్రి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తను ముందుగానే ఆలోచించుకున్న పథకం ప్రకారం గుడ్లగూబల గుహ దగ్గరికి చేరాడు. తనకి తన మనసులో చాలా భయం భయంగా ఉంది. అయినా కూడా తన రాజ్యం కోసం, తన రాజ్యంలోని ప్రజల కోసం, తన రాజు కోసం తను ఎంతో ధైర్యాన్ని తెచ్చుకుని ఆ గుడ్లగూబల రాజ్యం దగ్గరికి వెళ్ళటానికి తెగించేశాడు. గుడ్లగూబల రాజ్యం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ గుహ బయట నిలబడి లోపలికి తొంగి చూశాడు. ఆ గుహ లోపల చాలా పెద్దదిగా ఉంది. లోపలికి వెళ్ళాలి అనుకున్నా కూడా ఆ ముందు ద్వారం మాత్రం కొంచెం చిన్నగానే ఉంది. కానీ మంత్రి తన ద్వారం దగ్గర దీనంగా నుంచొని కావు కావుమని అరిచాడు. హఠాత్తుగా కావు కావుమని శబ్దం వినపడేసరికి ఆ అరుపునకు గుహలోని గుడ్లగూబులను అన్నీ కంగారు పడ్డాయి. తర్వాత కొంచెం తేరుకొని ఆ గుహలోనున్న గుడ్లగూబ మంత్రి బయట ఎవరో వచ్చినట్లున్నారు, వెళ్ళి చూడు అని సైన్యాధిపతితోటి చెప్పాడు. ఆ గుహలోని సైన్యాధిపతిలోని ఒక సైనికుడు గుహ బయటకు వచ్చి ద్వారం దగ్గర దీనంగా ఉన్న చిరుకాకిని చూశాడు. ఆ కాకిని బంధించి లోపలికి లాక్కొని పోయాడు. ఆ కాకిని తీసుకుని గుడ్లగూబరాజు ముందు నిలబెట్టాడు. ఆ గుడ్లగూబరాజు అతని వైపు చూస్తూ, ఎవరు నువ్వు, ఏమిటి నీ ఒంటికా రక్తం అని అడిగాడు. ఆ గుడ్లగూబరాజు మాటలు వినిన ఆ కాకి మంత్రి ఒక్కసారిగా ఏడుపుని అందుకున్నాడు. ఇక ఆ చిరు కాకి ఆపకుండా పెద్ద గొంతుతో ఏడుస్తూనే ఉన్నాడు.
గుడ్లగూబలన్నీ చిత్రంగా విచిత్రంగా ఆ కాకి వైపు చూస్తూ ఉన్నాయి. హే, ఎవరు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఏం జరిగింది? ముందు అది చెప్పు, ఏడు పాపు అని రాజు ఆ కాకిని అడిగాడు. ఆ మంత్రి కాకి చిరు ఏడుస్తూనే, ఏం చెప్పమంటారు మహారాజా, మిమ్మల్ని పొగిడి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను నేను ఇప్పుడు అని చిన్నగా తల వంచుకుని చెప్పాడు. ఆ గుడ్లగూబరాజుకి అర్థం కానట్టుగా మొహం పెట్టి అతని వైపే విచిత్రంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ కాకుల మంత్రి చిన్నగా తలను పైకెత్తి, మహారాజా, నా పేరు చిరుకాకి. నేను కాకుల రాజ్యంలో మంత్రివర్గంలోని ఒక మంత్రిని. రాత్రి మీరు దాడి చేసి మాకు ఆకు మా కాకులన్నింటినీ చంపారు చూడండి. ఆ విషయమై పొద్దున పెద్ద సభ సభ జరిగిపోయింది మా రాజ్యంలో. కాకులకు ఎంత కష్టం వచ్చింది, ఏం చేద్దాం ఇప్పుడు అని మా మహారాజు నన్ను అడిగాడు. నేను మా మహారాజుతోటి చెప్పాను, ఏం చేద్దాం, ఏడుస్తూ కూర్చుందాం అని అన్నాను. అప్పుడు మా మహారాజు నేను చాలా కోపంగా నన్ను చూశాడు. చూస్తే చూశాడు మహారాజా, నేనైతే అతను ఎంత కోపంగా చూసినా సరే నిజం చెప్పాలి కాబట్టి నిజాలు చెప్పాలి అనుకున్నాను, చెప్పేశాను. బలవంతులు దాడి చేస్తే ఇంతే, ఇలాగే ఉంటుంది. ఆ గుడ్లగూబరాజు చాలా బలవంతుడు మరియు మహాధీరుడు, వీరుడు అని చెప్పాను. ఇంకా మహావీరుడైన ఆ గుడ్లగూబరాజుని మనం ఏమీ చేయలేము. మనం ఇప్పుడు చేయగలిగింది ఒక్కటే, ఆయన దగ్గరికి వెళ్ళి మనందరం శరణు కోరదాం. మనం ఆయన దగ్గరికి వెళ్ళి శరణు కోరాము అంటే మనం ప్రాణాలతో ఉండవచ్చు అని నేను మా మహారాజుతో చెప్పాను. ఇంకేముంది, మా కాకుల మహారాజు ఎక్కడలేని కోపంతో నా వైపు చూశాడు మహారాజా. చూస్తే చూడని ఏం కాదు అనుకున్నాను, కానీ చెప్పాలి అనుకున్నది మాత్రం మా ప్రజలకు మంచి జరిగిద్ది అని చెప్పేశాను. ప్రతీకారం తీసుకుందాం, దాడి చేద్దాం అంటూ వెళ్ళి వెర్రి వీగితే మన ప్రాణాలే పోతాయి. అలాంటి ఆలోచనలు వద్దు. మనందరం మరియు మన ప్రజలంతా బతకాలి అంటే ఒక్కటే ఒక ఆలోచన, మనందరం వెళ్ళి మన గుడ్లగూబ మహారాజు కాళ్ళ మీద పడి మా తప్పు అయిపోయింది క్షమించండి అని అడిగితే తను క్షమిస్తాడు. మనకి అది తప్ప మరో మార్గం లేదని నేను మా మహారాజుతో చెప్పాను మహారాజా అంటూ ఆ చిరుకాకి గుడ్లగూబతోటి చెప్పాడు. నువ్వు రాజువి అని విర్రవీగకుండా వెళ్ళి ఆ గుడ్లగూబ కాళ్ళు పట్టుకో, తను జాలిపడి ఒక ఒకవేళ మనల్ని వదిలేస్తాడేమో అని నేను మా మహారాజుకి మంచి మాటని చెప్పాను మహారాజా అని చెప్తూ ఉంటే అక్కడ గుడ్లగూబ మహారాజుతో పాటు మిగతా గుడ్లగూబలన్నీ ఆ కాకి చెప్పిన మాటలు వింటూ ఉన్నాయి.
దీనిలో తప్పేముంది మహారాజా, మీరే చెప్పండి. అంతే, ఆ మాటకి మా రాజుకే కాదు నాకు ఆ అక్కడ అసలు ఉండే స్థానమే లేదని మా రాజ్యంలో ఉన్న కాకులన్నిటికీ నా మీద ఒక్కసారిగా కోపం వచ్చేసింది. అవన్నీ ఒక్కసారిగా నన్ను చంపాలనుకుని ముక్కులతో పొడిచి పొడిచి నా ఒళ్ళంతా చిల్లులు చేసి పెట్టేశాయి మహారాజా. అందుకని నేను ఇంత గాయపడిపోయి ఈ రక్తంతో ఇలా ఉన్నాను మహారాజా అని ఆ మంత్రి కాకి చిరు గుడ్లగూబల మహారాజుతోటి చెప్పింది. ఆ మాటలు వినిన గుడ్లగూబలన్నీ అయ్యయ్యో అని ఒక్కసారిగా ఆ చిరుని చూస్తూ అన్నాయి. ఆ చిరుకాకి మీద జాలిపడ్డాయి. వాళ్ళ జాలిని అదనుగా చూసుకున్న ఈ చిరు మంత్రి కాకి మరలా చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు మహారాజా, నేను వచ్చి తుడిచి పచ్చి చంపేశాము అనుకుని నన్ను అక్కడే వాళ్ళు నన్ను పొడిచి పొడిచి వదిలి వెళ్ళిపెట్టి వదిలి వెళ్ళిపోయారు, నేను చచ్చిపోయాను అనుకొని. అది చేతకాని రాజు, చేతకాని కాకులు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. ఎక్కడికి వెళ్ళిపోయాయో కూడా నాకు తెలియదు. నన్ను ఒక్కడనే చావు బతుకుల్లో అక్కడ వదిలేశాయి. నేను కొన్న ప్రాణాలతో కొట్టాడుకుంటూ ఎలాగో ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని మీ దగ్గరికి చేరాలి అని నిర్ణయించుకున్నాను. చనిపోయేలోపు మిమ్మల్ని చూసి నా జీవితానికి ధన్యం అనిపించుకుంటే చాలు అనుకున్నాను. అసలు ఇంతటి మహాశాలుడు ధైర్యవంతుడైన మీరు ఎలా ఉంటారు? ఒక్కసారి చూడాలనిపించింది మహారాజా. అందుకే ఇలా నా ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చాను అంటూ ఆ చిరుకాకి ఆ గుడ్లగూబ రాజు ముందు చెప్పేసింది. తన కంటిలో నుండి కన్నీరు జలజలా రాలిపోతున్నాయి. ఆ మాటలు వినిన గుడ్లగూబలన్నీ గర్వంతో ఒళ్ళు విరుచుకుంటూ నిలబడ్డాయి. ఆ గుడ్లగూబ మహారాజు భలేవాడివే అంటూ ఆ చిరుకాకిని అభినందనగా మెచ్చుకుంది. మహారాజు, మా రాజు చేసే దుష్టచర్యలు మీకు చెప్పాలి అని అనిపించింది నాకు, అందుకనే చెప్పాను. ఇక ఇప్పుడు నా ప్రాణం పోయినా పర్లేదు అని అతని కాళ్ళ మీద పడి నా ప్రాణం విడుస్తాను అంటూ ఆ గుడ్లగూబ రాజు కాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు ఆ చిరుకాకి. వెంటనే ఆ గుడ్లగూబ, లేవయ్యా లేలేలే, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అంటూ ఆ కాకిని పైకి లేపి నిలబెట్టాడు. వెంటనే కళ్ళు తెరుచుకుంటూ తుడుచుకుంటూ ఆ చిరుకాకి, ఇదే మహారాజా, ఈ మంచితనాన్ని మీ మంచితనాన్ని నేను పొగడవ పొగడవచ్చు కదా. అసలు ఈ మంచితనం గురించి పొగడటం వల్లే గొడవ వచ్చింది. నేను మిమ్మల్ని పొగడకూడదు, అసలు ఏం ఎందుకు పొగడకూడదు చెప్పండి? శత్రురాజువైతే మాత్రం బలవంతుడు బలవంతుడే కదా. చాలు మహారాజా చాలు, నాకు నీ ఆశ్రయం దొరికింది. మిమ్మల్ని ప్రేమించుకుంటూ ఇక్కడే పడి ఉంటాను ఏదో ఒక మూల.
మీ పేరు చెప్పుకుని బతుకుతాను, నేను కృతజ్ఞుణ్ణి అంటూ ఆ గుడ్లగూబ పక్కన నిలబడి ఏడుస్తూ అన్నాడు చిరుకు చిరుకాకి. అసలు ఆశ్రయం ఇస్తాను అని గుడ్లగూబ చెప్పనేలేదు. అయినా కూడా ముందరకాలకి బంధం వేయటం అంటారు చూడండి, అలాగే ముందుగానే అతను సమ్మతం తెలిపినట్లుగానే ఆ చిలుకకి ఆ గుడ్లగూబని పొగుడుతూ ఇరకాటంలో పెట్టేశాడు. ఒక మంత్రి ఏదో తనను సముదాయిస్తూ మాటల్లో, నేను మాట ఇచ్చి ఉంటాను, ఆ మాట ఇచ్చినాక మాటకి కట్టుబడి ఉండాలి తప్పదు కదా అని అనుకున్నాడు ఆ గుడ్లగూబ మహారాజు. కాకి తన జాతికి చెందింది కాకపోయినా కూడా ఇక ఆశ్రయం కోరి వచ్చింది కాబట్టి ఆశ్రయం కల్పించాలి తప్పదు కదా, మనం హక్కున చేర్చుకోవాల్సిందే అని అనుకున్నాయి శ్రావక బృందాలు కూడా. కానీ గుడ్లగూబ రాజ్యంలో మంత్రులు మాత్రం కొంచెం అనుమానంగా ఆ కాకిని చూడసాగాయి. అసలే ఈ చిరుకాకి చాలా తెలివైంది కదా, తనని అనుమానిస్తున్నారు అన్న సంగతి తెలుసుకొని ఆ చిరుకాకి వాళ్ళ వైపు చూడటం మానేసి పక్కకు తిరిగాడు. వెంటనే ఆ గుడ్లగూబలలో మంత్రి ఒకటు రాజు దగ్గరికి వచ్చి చిన్నగా చెవిలో రాజా అని పిలిచాడు. మహారాజు ఏమిటి అని అడిగాడు. మహారాజా, ఎందుకో ఆ చిరుకాకిని చెప్పే మాటలు నమ్మబుద్ధి కావటం లేదు. ఇలాంటి వారికి ఆశ్రయం కల్పించకూడదు. దూది బుట్టలో నిప్పురవ్వను దాచినట్టే శత్రువుని మన దగ్గర పెట్టుకున్నట్లే అంటే ఆలోచించండి, అప్పుడు కొండంత బూడిదైపోతుంది కదా అని అన్నాడు. ఇక ఆ రాజుగారు అతని మంత్రి మాట వింటారా లేదా అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you. మరియు ప్రతిసారి నేను ఇస్తున్న పాటల్ని కూడా చూసి వీలైతే నేమ్ సాంగ్స్ని మీ పేరుతోటి, మీ ఫ్రెండ్స్ పేరుతోటి ఏదైనా ఉంటే షేర్ చేయండి. ఇంకా హిందీలో వీటిని వినాలి అంటే నా ఫ్రెండ్ హిందీ ఛానల్ స్టార్ట్ చేసింది, శివాను పరంపర టేల్స్ అనే స్టోరీ ఛానల్లో నా ఈ కథలు హిందీలో ఉంటాయి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారు కదా. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you చెప్తూ ఉంటాను. బాయ్.
పంచతంత్ర కథలు, పంచతంత్ర కథలు.